Jaganmohan Reddy అనే నేను.
ఎమ్మెల్యే స్థానాల్లోనే కాదు, ఎంపీ స్థానాల్లో కూడా ఫ్యాన్ దుమ్ము రేపుతోంది. గిరాగిరా ఫ్యాన్ తిరుగుతోంది. మండే ఎండలు కూడా ఫ్యాన్ స్పీడుకు చల్లదనాన్ని పంచుతున్నాయి. Naganna survey, race, KK, Amaze, Renuka Pothineni, poll strategy, news arena, Aara Mastan, Janmat polls, Atmasakshi లాంటి అనేక సంస్థలు దశాబ్దానికి పైగా పలు రాష్ట్రాల ఎన్నికలపై సర్వేలు చేస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి విస్తృత సర్వేలు నిర్వహించాయి. ఇందులో అసెంబ్లీ, లోక్సభ స్థానాలపై పరిశీలనలు చేశాయి. అయితే ఏ జిల్లాలో చూసినా, ఏ సర్వే చూసినా జగన్ హవా వీస్తోంది. రెండోసారి జగన్ ముఖ్యమంత్రి కావడమే కాకుండా రికార్డు స్థాయిలో ఎంపీ స్థానాలను సైతం వైసీపీ పార్టీ తన ఖాతాలో వేసుకుంటుందని బల్లగుద్ది చెబుతున్నాయి. ఆ టాప్ 10 సర్వే రిపోర్ట్స్ మీకోసం Dot News ఎక్స్క్లూజివ్గా అందిస్తోంది. Just watch this.